N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం కోటపాడు గ్రామంలో ధర్మారావు కుటుంబ సభ్యులను వేముల నాగేశ్వరరావు, వేముల శివకృష్ణ, వేముల దుర్గారావు అనేవారు గృహ నిర్బంధం చేసి తన ఇంటి చుట్టూ ఫెన్సింగ్ తీగవేసి బయటకు రానియకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశువులను బయటకు తోలుకెళ్లే పరిస్థితి కూడా లేకుండా చేస్తున్నారని, పిల్లలు బడికి వెళ్ళే పరిస్థితి రాకుండా చేశారని వాపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి తమ దారి తమకు ఇప్పించి న్యాయం చేయకపోతే ఆత్మహత్యే శరణ్యమంటున్న చీపు ధర్మారావు కుటుంబ సభ్యులు. గత అరవై సంవత్సరాల నుంచి ఇదే దారిని తాము నడుస్తున్నామని, ఈరోజు రాజకీయ కక్షలను అడ్డం పెట్టుకొని దారి ఆపేశారని, తమను ఇంటిలో నుంచి బయటకు రానియకుండా చుట్టూ ఫెన్సింగ్ తీగేసి ఇబ్బంది పెడుతున్నారని, తమ పశువులు మేతకు తోలుకెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని, తమ పిల్లలు బడికి వెళ్ళలేకపోతున్నారని, మంచినీళ్ళు కూడా తెచ్చుకునే పరిస్థితి లేదని, తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటున్న చీపు ధర్మారావు కుటుంబ సభ్యులు.
అండి, కోటపాడు గ్రామం.
ఏ ఊరు మీది? ఏం సమస్య?
మా సమస్య మమ్మల్ని గృహ నిర్బంధన చేశారండి.
ఎవరు
వేముల నాగేశ్వరరావు, వేముల శివకృష్ణ, వేముల దుర్గారావు వీళ్ళు ఇలా దారి ఫెన్సింగ్ వేసి మాకు లేదని సర్వేని తీసుకొచ్చి బౌండరీ కొలత వేశారండి. అప్పుడు అరవై సంవత్సరాలు లేని బౌండరీ కొలత ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది మాకు? మేము ఇట్లా చాలా నా పేరు
సర్వేర్? ఎవరు వేశారు కొలత?
సర్వేర్ గారండి, చాట్రాయి లక్ష్మీనారాయణ గారండి.
ఆయన వేశారా సర్వేర్ గారు?
అవునండి.
ఏమని చెప్పారు వచ్చి?
ఇట్లా బౌండరీ కొలత వేసాము. తర్వాత ఎంఆర్ఆ గారు వచ్చి ఎవరిదో వాళ్ళకి చూపించి రాళ్ళు వేస్తారని చెప్తే దౌర్జన్యంగా ఎస్సీ కులాన్ని ఓసీ కులాన్ని తీసుకొచ్చి ఇట్లా రాళ్ళు వేసి ఫెన్సింగ్ వేసేసారండి. మాకు దారి లేదంటున్నారు. తొమ్మిది రోజుల నుంచి పశువులు మేము పదిహేడు మంది జనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి దారి లేదు, మనుషులు తాగటానికి కూడా దారి లేదండి. స్కూల్కి వెళ్ళ పిల్లలకి ఇబ్బంది బాగా, స్కూల్కి వెళ్తున్నారు, ఎగ్జామ్స్ రాయాలిగా తొమ్మిది రోజుల నుంచి. పై అధికారులన్నా స్పందించాలి కండి. ఎంఆర్ఓ గారి దగ్గరకు వస్తే ఎంఆర్ఓ గారు ఫస్ట్ బాగానే చెప్పారు. ఎవరు కొలత వేశారు?
ఏం చెప్పారు ఫస్ట్?
ఫస్ట్ ఇక్కడ సర్వేని పిలిచారండి. ఏం చేసావంటే ఇట్లా బౌండరీ కొలత తీసారండి, రాళ్ళు వేయొద్దు ఎంఆర్ఓ గారు వచ్చి చెప్పి కాళ్ళు రాళ్ళు వేస్తారని చెప్పారు. ఎంఆర్ఓ గారు మీద సర్వేర్ అలా చెప్తే ఆ సర్వేర్ మీద కూడా రివర్స్ అయ్యారండి, దౌర్జన్యం చేస్తున్నారు. ఇట్లా వాళ్ళు తీసుకొచ్చి రాళ్ళు వేయొద్దని చెప్పినా మీ మాట మేము వినమని రాళ్ళు వేసేసారండి వేముల నాగేశ్వరరావు గారి కుటుంబం. మాకు ఇప్పుడు దారి కావాలి. మేము ఇట్లా ఎంఆర్ఓ ఆఫీస్కి రెండు మూడు రోజులు తిరిగి ఇట్లా పొద్దు కింద ఇక్కడే కూర్చున్నాం. అయినా కానీ ఎవరు స్పందించలేదు. మాకు న్యాయం జరిగిద్దా జరగదా? ఈ రోజు మాకు న్యాయం జరిగితేనే మేము ఇంటికి వెళ్తాం. ఫెన్సింగ్ తీయమని చెప్పండి. పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది.
అంటే మేము ఎంత న్యాయం చేయరా? మాకు న్యాయం కావాలి. ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్కైనా వెళ్ళి అక్కడైనా ధర్నా చేస్తాం మేము ఈరోజు.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు సర్వేరు వచ్చి కొలిచిన తర్వాత ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
ఎంఆర్ఓ గారు చెప్పలేదండి.
ఆ,
సార్ ఇక్కడికి వస్తే కేసు పెట్టుకోమన్నారు.
పోలీస్ కేసు పెట్టుకోండి అంటున్నారు.
ఆ,
కేసు కాడికి అక్కడ పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి రెండు గంటల సేపు కూర్చున్నాం మేము.
ఆ.
మేము ఎంఆర్ఓ గారు చెప్తేనే మేము చేస్తాం, అది సివిల్ కేసు కాదు భూమి కేసుగా అని అంటున్నారు.
ఇప్పుడు ఎస్ఐ గారికి పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి ఎస్ఐ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ మమ్మల్ని ఇంటిలో నుంచి బయటికి రానివ్వట్లేదు, ఫెన్సింగ్ తెగ వేశారు, మాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పేసి మీరు చెప్పారా?
చెప్పామండి, పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాం మేము.
రసీదు తీసుకున్నారా?
రసీదు మాకు ఇవ్వలేదండి. మేము వస్తాం ఎస్సీ గారు వచ్చాక చెప్తామండి. మేము ఐదింటి దాకా అక్కడ కూడా కూర్చున్నామండి. అక్కడ వాళ్ళు లేరండి, వస్తారు అని అంటే సరే ఒక రెండు గంటల సేపు అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కూర్చున్నామండి.
ఎస్ఐ గారు లేరా ఆ రోజు?
మాకు ఆ కేసు తీసుకున్నారు కానీ మాకు రసీదు ఏమి ఇవ్వలేదు. ఇట్లా ఇక్కడ రెండు రోజులు తిరిగితే ఏంటి రాజకీయ గొడవలు అంటున్నారు. రాజకీయ గొడవలు అంటే రాజకీయ మేము ఎంఆర్ఓ గారు పెట్టారండి.
ఎవరనేది రాజకీయ గొడవలు? ఎంఆర్ఓ గారు ఏమని?
ఎంఆర్ఓ గారు పేపర్కి ఇచ్చారు ఇట్లా రాజకీయ గొడవలు అంటే మమ్మల్ని ఇన్వాల్వ్ అవ్వద్దు అంటున్నారు. మరి ఇన్వాల్వ్ అవ్వనొద్దు
ఎవరు ఇన్వాల్వ్ అవుద్ది అంటున్నారంట?
తెలియదు, ఆ మాట అయితే తెలియదులే కానీ మేము ఇట్లా ఎవరు స్పందించట్లేదని ప్రెస్కి ఇచ్చాం మేము ఈరోజు.
నిన్న ఆంధ్రజ్యోతి విలేకరు రాశారండి,
అట్లా రాస్తే మళ్ళీ ఎంఆర్ఓ గారు నేను ఇట్లా రాజకీయ గొడవలు అండి వాళ్ళు చూసుకుంటారు, నా దగ్గరకు వస్తే ఇలా చేశారని చెప్పారు. రాజకీయ గొడవలు అంటే
ఎలా చేశానని చెప్పారు?
నేను వాళ్ళు వస్తే సర్వే చేసి ఇట్లా రాళ్ళు వేయించాము, ఈ బౌండరీ కొలత వేసి రాళ్ళు వేశారు, ఇక మాకు తెలియదు అన్నారండి.
సర్వే చేసి
తెలియదు అన్న రోజు బౌండరీ కొలత అప్పుడు ఎంఆర్ఓ గారే వేయించింది, వాళ్ళు చెప్తేనే ఇక్కడ మాకు సర్వే కొలతకు వచ్చింది. మరి మేము ఇక్కడ వాళ్ళు చేస్తారని సార్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి మాకు న్యాయం కావాలని ఎంఆర్ఓ గారు చూస్తే మరి ఇట్లా చే బౌండరీ కొలత వేసారు, రాళ్ళు వేసారు, నాకు తెలియదు, రాజకీయ గొడవలు అంటున్నారు. రాజకీయ గొడవలు అయితే మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేరా అంటే పార్టీలు చూసుకుంటున్నారా? ఏ పార్టీ అయితే మాకెందుకు, మాకు న్యాయం కావాలి. ఈరోజు ఎవరు వస్తారో రాని, మేమైతే ఈరోజు ఇక్కడ నుంచి కదలం, మాకు న్యాయం కావాలి. కలెక్టర్ గారు స్పందించి ఈరోజు మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మేడం గారు మీరన్నా స్పందించండి, మాకు న్యాయం జరగట్లేదు ఇక్కడ.
ఎందుకు నడుతున్నారు అన్నారండి. అంటే కొట్టారు వచ్చి వాళ్ళు, ఐదుగురు అన్నల తమ్ములండి, కొట్టారు. కొట్టితే ఎంఆర్ఓ గారికి కేసు పెట్టామండి. కేసు పెడితే వచ్చి ఆ భూమి తేలేదాకా ఊడ్చుకోవద్దని వాళ్ళతో చెప్పొచ్చారండి. కేసు బయలు చేస్తాం అన్నారు. అన్నాక ఈ మా ప్రెసిడెంట్ గారు ఎంఆర్ఓ గారిని తీసుకొచ్చి కొలిపించారండి. కొలిపిస్తే భూమి దారి ఎంఆర్ఓ గారు మీదేనండి, ఎవరి దాళ్ళకే ఉంది, వీళ్ళదేనండి అని చెప్పారండి.
ఎవరు దానికి
చెప్పిందా పాత ఎంఆర్ఓ గారండి, చచ్చిపో చచ్చిపోయిన చచ్చిపోయిన ఆయన.
ఏది పాత ఎంఆర్ఓ గారా? విశ్వనాథరావు గారు ఉండగా చనిపోయిన ఆయన ఉండగా.
ఇంకా మనకేంట్లే బాధ, మరి మనం సాడు చేసుకుందామంటే ఈ మన పెద్ద మనుషులు మీకు చెరో ఒక రెండు గజాలు, వాళ్ళు కూడా ఒక రెండు గజాలు ఇస్తే మీకు రోడ్డు పోద్దామని అన్నారు. మేమేమంటున్నారండి వాళ్ళు, మా సో మా సోటు ఏంటి మాకు చూపెట్టమన్నామండి. అయితే వాళ్ళు ఏమనంటే మీ సోటు మీ దారి మీకు ఇచ్చేస్తామన్నారు. అనేసరికి సరే వాళ్ళ అన్నయ్య ఆటో టక్కొచ్చి చచ్చిపోయిండండి. చచ్చిపోయేసరికి ఆ రోజుకి అందరిని పట్టుకొని పది పది పదకొండింటి అప్పుడు శవాన్ని మా లోపల నుంచి మా ఇంట్లో నుంచి గొడ్ల నుంచి తీసుకెళ్ళిపోయారండి. వాళ్ళు కూడా అదరగానం చేసి.
పెద్ద మనిషిని పట్టుకొని మా మా పంచాయతీ ప్రెసిడెంట్ని పట్టుకొని, ఎరా గొడవలు వద్దు, ఇలాంటి టైంలో మీరు ఆపు చేస్తే మీ తప్పు కింద వస్తుంది, సరే అది సమస్య పరిష్కారం చేద్దాంలే ఎళ్ళనియండి అన్నారండి. ఎళ్ళనిచ్చమండి. ఎళ్ళనిచ్చిన తర్వాత ఆయన వర్ధంకి ఇవాళ వాళ్ళ రోజు చచ్చిపోయిండు. ఇవాళ ఇది మాది మాకు చేస్తారని చూస్తున్నాం. చూసి ఈ లోపల ఏం చేశారు, మళ్ళీ సర్వేర్ గారిని తీసుకొచ్చి బౌండరీ కొలప కొలత కొలిపించేసి మళ్ళీ మాకు ఇది దారి మొత్తం చెప్పారండి.
అప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పారు కదా, చెప్పిన తర్వాత కూడా
చెప్పానా మళ్ళీ నాకు గింటలేదండి అని
వింటలేదండి వాళ్ళు. మళ్ళీ తీసుకొచ్చారు.
ఇప్పుడు అప్పు అప్పుడు చెప్పి సంవత్సరం అవుతుందా మీకు?
మా కొలతలు
చెప్పి
ఈ సంవత్సరంలో మీ జోలికి రాలేదా?
లేదండి, మా కొలతలు వచ్చిందటండి. రెండు సంవత్సరాలు అవుతుందండి.
రాలేదండి, రెండు సంవత్సరాలు అవుతుందండి
ఈ రెండు ఆ ఎంఆర్ఓ గారు చెప్పిన తర్వాత రెండు సంవత్సరాల క్రితం చెప్పారు.
చెప్పారు.
ఆ చెప్పిన తర్వాత మళ్ళీ మీ జోలికి రాలా?
ఇక మా జోలికి రాలేదండి.
రాలేదండి.
మేము ఏదన్నా గోడ కట్టుకుందామని సిప్స్ గట్ట అంతా దాంట్లో పోసుకున్నాం. పోసుకుంటే మా దారిలో పోసారని చెప్పుకున్నారు, ఫిర్యాదు చేసుకున్నారు పెద్ద మనుషులకి. అది వాళ్ళది, వాళ్ళ జోలికి మీరు వెళ్ళకోకండి, మీరు ఏమన్నా భూమి వదులుకుంటే మీకు దారి లేదంటే మీరు అవతల దారిని నడుచుకోవడం, మీరు బజారు తీసుకున్నారు కదా మీ అన్నదమ్ములు ఐదుగురు అటేపుకి వెళ్ళాలి, మీకు యువతలు లేదని చెప్పారండి మా పెద్ద మనుషులు. సరేలే అన్నారు. సరేలే అనుకొని నడుచుకుంటూ నడుచుకుంటూ మరి అడ్డే ఇద్దామంటే మేము కొద్ది బండి అండి, వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు గట్రా చాలామంది అయిపోతున్నారు. ఎదుర్కోలేక ఇక ఆగిపోయిను. ఆగిపోయేసరికి వాళ్ళ అన్నయ్య చచ్చిపోయిండు, ఇటే తీసుకెళ్ళిపోయారు.
ఎటు?
మా దారిని తీసుకెళ్ళారు, మా ఇంట్లో నుంచి తీసుకుపోయారు. ఇంట్లో నుంచి వెళ్తే బయటికి దారి దారి వచ్చింది, ఇంటి లోపల నుంచి బయటికి దారి వెళ్ళాల, ఈ ఇంటి లోపల నుంచి బయట దారి తీసుకుపోయారు. తీసుకుపోయినా మేము మా ప్రెసిడెంట్ గారు అరవద్దు అన్నారు. అరవకోకుండా ఉండమండి. అరవకుండా సరే ఇట్లా జరిగింది, ఈ బౌండరీ కొలప కొలత కొలిపించుకొని ఈ దారి మాది, మీరు ఇక్కడ వరకు రావద్దు. ఒక నూట యాభై మందిని మా కమ్మూరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చేసేసి ఫెన్సింగ్ రెండు తీగలు మొత్తం మూసేసేసారండి. మీకే లేదమ్మా,
మా పార్టీ మా దాంట్లో.
మీకే లేదు దారి కానీ చెప్పారు. సర్వేర్ గారు అయితే వెయ్యొద్దు అన్నారు ఆ రోజు. వేయకాండమ్మ ఎంఆర్ఓ గారు వచ్చి చూస్తారు, చూసిన తర్వాత ఎవరి దాళ్ళకి కాగితాలు ప్రకారం చేసుకుందరు కానీ దారిని నడవకపోతే ఎట్టా అని అన్నారు సర్వేర్ గారు. అన్నా కానీ ఆయన మాట కూడా స్పందించలేదండి వాళ్ళు. మా ఊరు సర్వేర్ గారు కానీ ఈ ఇతను కానీ లక్ష్మణరావు గారు అట్టే చెప్పారు. కుదరదని వేసేసారు. వేసి ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి వస్తే ఒకసారి ముగ్గురిని కలిపింది, కానిస్టేబుల్ గారిని, సర్వేర్ గారిని. ఎంఆర్ఓ గారు మీరు అలా ఎట్ట చేశారు, కొట్టుకుంటారుగా, అట్ట చేస్తే ఎట్లా, ఎవరి దాకా చూపించి రావాలిగా అని అడిగారు. అంటే నేను చెప్పినా ఆగలేదంటే వాళ్ళు ఇట్లా చేసేసారు. పాపం పిల్లోళ్ళు నుంచొని చూశారు, మేము వచ్చేసి మీకు ఆడికి వచ్చారండి అన్నారు. ఈ లోపు కొంచెం ఆగండి అమ్మ, ఆడ కూర్చోండి మేము పంపిస్తాను అంది. మేము ఆగినమండి. మధ్యాహ్నం కల్లా రెండింటికల్లా ఏమనుకున్నారో ఫోన్లు వచ్చినాయండి పై పై అధికారులు నుండి, మా వల్ల కాదండి, మీరు మీరు మీ పెద్దల పెద్దలు మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి చేసుకోండి, కేసు పెట్టేసుకోండి, నాకైతే కుదరదు అని అందండి.
ఎవరుంది?
ఎంఆర్ఓ గారు అందండి. మీరు ఆఫీస్లోకి ఎందుకు వచ్చారు అన్నారు.
మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఆఫీస్లోకి
వెళ్ళిపోండి అన్నారు.
ఎందుకు వస్తున్నారు అన్నారు అన్నారండి. అనేసరికి ఏంటి ఏంటంటే మాకు ఊళ్ళో వాళ్ళు ఫోన్లు వెళ్ళి మిమ్మల్ని రానీరు, మీరు ఇంటికి వచ్చేసేయండి అని మాకు కొంచెం తెలియపరిచారండి. వెళ్ళు వెళ్ళాక రెండు రోజులు అయిన తర్వాత అయినా ఏదైనా పరిష్కారం చేస్తారని మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా మా దారి కట్టేసినప్పుడు మాకు చింతారంగా ఉంటుంది కండి. ఇంట్లో నుంచి కూడా వెళ్ళలేకపోతున్నాం, రాలేకపోతున్నాం. సరే అలా కూర్చొని ఉంటే ఇట్లా ఏం చేసుకుంటారు చేసుకోమనంటే కలెక్టర్ వచ్చినా కానీ ఏమీ చేయలేడు అని అంటున్నారండి. అధికార పక్షం మాది అని అంటే ఎమ్మ ఎంఆర్ఓ గారు రిపోర్టు ఒక గొడవ రాజకీయ మొత్తంగా ఉండయి, అవి వాళ్ళే చూసుకోవాలి కానీ మేము బాగుంటే వేసొచ్చు, అంతేగాని మా బాధ్యత తర్వాత వాళ్ళే చూసుకోవాలి అంటుంది. వాళ్ళే స్పందించట్లేదు, శాంతం మాది అంటున్నారు. మా ఎవరన్నా నొప్పి తీసి కొంచెం నడవండి అమ్మా అన్నా కానీ మళ్ళీ వెంబట వెళ్ళి ఆడవాళ్ళు వచ్చి కట్టేసేస్తున్నారండి. గొడ్లు గట్ట పక్కింటి వాళ్ళ చోట్లు కొంచెం కట్టేసుకోండి, మా గేదెలు చాలా ఉన్నాయి, పక్కింటి వాళ్ళ చోట్లు కొంచెం ఇంత కట్టేసుకుంటున్నారు. మూడు రోజులు అయితే గోడ ఎక్కి దిక్కుంటూ వచ్చాం. అట్లా ఏం దిగుతారులే అమ్మ అని కొంచెం వాళ్ళు రాళ్ళు తీసి ఇంత దారిలాగా ఇట్లా వెనక మాలగా పెట్టితే అట్లా నడుచుకుంటూ వస్తున్నాం మేము. ఇటు అలా జరిగిందండి. మాకు మా దారి మాకు వచ్చేటట్టుగా మాకు చేయండి అమ్మా, మాకేమో న్యాయం చేయండి.